Hi viewers, Pavithra జయరాంతో రిలేషన్లో ఉండి తన భార్య నుండి శిల్పని బిడ్డలని దూరంగా పెట్టి తల్లిని కానీ భార్యని కానీ ఇబ్బందులకు గురి చేస్తూ చంద్రకాంత్ అలియాస్ Chandu ఉన్నటువంటి విధానం తప్పు, నో డౌట్. ఇక పవిత్ర చనిపోయిన తర్వాత ఈ చంద్రకాంత్ డిప్రెషన్లోకి వెళ్ళటం కానీ, ఆ తర్వాత జస్ట్ 3 days before చేయి కోసుకొని చనిపోవడానికి ప్రయత్నించడం కానీ, and wait for 2 more days నాన్న నేను వస్తున్నా అన్నట్టుగా పవిత్ర బర్త్డే రోజు ఆమెను ఉద్దేశించి ఇతను పోస్ట్ పెడతాం కానీ, వీటన్నింటిలో అర్థమవుతున్నది ఏంటి? అతను చనిపోవడానికి రెడీగా ఉన్నాడు, ఏ క్షణంలో చనిపోతాడని. బట్ అతను కాపాడుకోవటానికి ఆయన భార్య శిల్ప ప్రయత్నం చేసింది, కానీ నేను చనిపోయినటువంటి పిచ్చోడిని కాదు, అమాయకుడిని కాదు అన్నాడు. బట్ రిమైనింగ్ ఫ్రెండ్స్ అతను గమనించారు, వాళ్ళకి ఇది తేడా కొడుతుంది, బాగా తాగుతున్నాడు. ఈవెన్ కరాటే కళ్యాణి, ఇప్పుడు ఆమె చాట్ ప్రకారం నేను అనుకోవటం ఏంటంటే యాదవ సామాజిక వర్గం అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ చంద్రకాంత్ ఆమెతో చాట్ చేస్తున్న దానిలో అతను చెప్తున్నాడు, నేను బతకలేను, నా వల్ల కాదు, అయితే మందుకు బానిస అవుతా, లేదా నా కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తా, వద్దు నీకు నా వల్ల కాదు, నేను ఉండలేను అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏంటి యాదవ్ అంటే ఏంటి, ధైర్యానికి సాహసానికి ప్రతీక, అటువంటి నువ్వై ఉండి ఎలా మాట్లాడతావేంటి అని అనటం, అదొక వస్తే కాళ్ళు మాట్లాడుతున్నా ఆగ అనటం, కాల్ లిఫ్ట్ చేయకపోతే బిజీగా ఉన్నావేమో అనటం, అండ్ వేరే విధంగా ఆలోచించవద్దు, సరే పవిత్ర లైఫ్లో నువ్వు వెళ్ళావు, ఆ తర్వాత మీరు ఉన్నారు, బట్ పవిత్ర ఇప్పుడు నీ లైఫ్లో లేదు, బట్ నీకంటే ఆల్రెడీ ముందే పెళ్ళయి ఉంది కదా, భార్య పిల్లలు ఉన్నారు, ఏంటిది నువ్వు మాట్లాడేది, లేదు లేదు నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం చేయమని చెప్పి కరాటే కళ్యాణి చాలా చెప్పింది. వెనకాల మొత్తం అటాచ్ చాట్ మొత్తం చూడండి. ఈవెన్ ఈ కరాటే కళ్యాణి చెప్పిన తర్వాత 2 days క్రితం చనిపోయింది. కరాటే కళ్యాణి చాట్లో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు ఇన్స్టాగ్రామ్ పోస్టులు, మీడియా ముందు చెప్పటం, అతను వాళ్ళ భార్య దగ్గర వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర చెప్పటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇతను పక్కన ఓ మనిషి తోడు గనక లేకపోతే, ఇతను గనక ఒంటరిగా గనక వదిలేస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాడని ఎవరికైనా అర్థమైంది. అయినా కానీ అతను అలా వదిలేశారు. మేబీ అతను ఫ్యామిలీ విషయంలో మంచోడు కాకపోవచ్చు, తన భార్య శిల్పాండ పిల్లల విషయంలో, బట్ రిమైనింగ్ కూడా అందరి దగ్గర మంచి పేరునే ఉంది ఆ కుర్రాడికి, ఆ చందుకి. ఈవెన్ పవిత్రుల పిల్లలు అతను యాక్సెప్ట్ చేస్తారంటే మేబీ అక్కడ కూడా అతను బాగానే ఉండి ఉండాలి. ఒక శిల్ప అండ్ శిల్ప వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం చేస్తాడు, నో డౌట్. మిగతా అందరి దగ్గర బాగున్నప్పుడు ఆ అందరూ అతను ఎందుకు కాపాడలేకపోయారు? శిల్పకి చెప్పినట్టే నేను చనిపోను, నేను రికవర్ అయిన టైం పట్టిద్ది అని అతను అన్నాడని అనుకుందాం. అలా రికవర్ అయ్యే వరకు మిగతా అతనితో ఉండాలి కదా, భార్యను రానివ్వట్లా, అమ్మని రానివ్వట్లా, మరి మిగతా ఫ్రెండ్స్ రానిస్తున్నాడు కదా, సో వాళ్ళని తన పక్కన నుండి కాపాడుకోవాలి కదా. ఇదే అండి నిన్నో మొన్నో ఎక్కడో ఆ ముద్రగడ పద్మనాభం నేను ఇదే చెప్పా ఓపెన్గానే, మరుజన్మలో కలుసుకుందాం అన్నాడు ఆయన కూతురు విషయంలో, నాకేదో తేడా కొడుతుంది జాగ్రత్త బాబు అన్న. ఎందుకంటే కొంతమంది ఇలాగే హింట్లు ఇస్తూ ఉంటారు, మనం దానికన్నా హైలైట్ చేసామనుకోండి వద్దులే అని సైలెంట్ అయిపోతారు. అండ్ కొంతమంది ఛా మనకేంటి ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటారు. సో సిన్సియర్ రిక్వెస్ట్ అండి, ఈవెన్ మొన్న విజయవాడ డాక్టర్ శ్రీనివాస్ నాయక్ ఎవరో అతని విషయంలో కూడా అది ఇప్పటికి మన డౌట్గానే ఉంది, అనుమానాస్పదంగా ఉంది, నో డౌట్. బట్ అతను కూడా కొంతమంది తెలుసు వాళ్ళ దగ్గర ఏదో మెన్షన్ చేశాడు అన్నారు, అప్పులు ఎక్కువైపోతున్నాయి, నా హాస్పిటల్ వేరే వాళ్ళు ఇవ్వటం ఏంటి, ఇది ఇది అని చెప్పేసి అక్కడ కూడా అలాగే. సో లైఫ్లో అండి దయచేసి గుర్తుంచుకోండి, మంచోడా చెడ్డోడా ఎవరైనా కానీ అరే అతను చనిపోవటం బాగోదని మీరు అనుకుంటే, అతను చనిపోదని మీకు హింట్లు ఇస్తూ ఉంటే దయచేసి కాపాడుకోండి. ఆడైనా మగైనా చిన్నైనా పెద్దయినా. ఎంత క్షణికాలం అండి, క్షణం చాలు చనిపోవాలన్న ఆలోచనని మనం వాడి నుంచి దూరం చేయాలి అన్నప్పుడు కొంచెం టైం పట్టించుకోవచ్చు. చనిపోవాలి అన్నటువంటి దానిని అతను ఫిక్స్ అయిపోయి ముందుకెళ్ళడానికి క్షణం చాలు, బట్ ఆ క్షణాన్ని తప్పియడానికి కొంచెం టైం పట్టిద్ది అంతే. నేను కరెక్ట్గా మాట్లాడుతున్నాను. చనిపోవడానికి క్షణం చాలు, ఆ చనిపోయే క్షణాన్ని తప్పించడం మనకు కొంచెం టైం పట్టింది. సో మనం జాగ్రత్తల్ని కాపాడుకోవాలండి. ఇతని విషయంలో మాత్రం నిజంగా అతని చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారు, కరాటే కళ్యాణి కావచ్చు, వాళ్ళ ఆయన భార్య కానీ, సరే ఆయన భార్య దగ్గర అన్నింటిలో వదిలిపెడదాం, రిమైనింగ్ ఎవరైతే ఉన్నారు ఫ్రెండ్స్ రిమైనింగ్ వాళ్ళంతా కూడా ఇప్పుడు ఇతని విషయంలో సరే ఏమనుకోవద్దు, అతిపెద్ద తప్పు అయితే మీరు అంతా చేసిన వాళ్ళేనండి. ఈవెన్ కరాటే కళ్యాణి సైతం చూస్తే కొంచెం క్లోజ్ రిలేషన్ ఉన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్గా, ఈమె కొంచెం చనువు తీసుకుంటారు కాబట్టి పోనీ అట్లాగైనా వెళ్ళి పాప కాపాడుకున్నట్టయితే ఈరోజు శిల్పకి న్యాయం చేసినట్టుగా ఉండేది. బట్ ఇప్పుడు ఆ చాట్ అవన్నీ బయట పెడతాం ద్వారా ఏంటంటే ఎట్టి సమాజానికి ఈమె ఒక సలహా ఇస్తున్నట్టు, అరే బాబు ఇట్లా వాళ్ళు ఎవరన్నా మీతో మెసేజ్ చేసినా కాల్ మాట్లాడినా లేదు మీకు ఎదురుకోండి చెప్పినా వాళ్ళు కాపాడుకోండి, చనిపోతారు ఇలాగే చనిపోయి Chandu అని చెప్పేసి ఆమె చెప్తున్నట్టే లెక్క ఇక్కడ.